హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే ఏపీలో మెగా డిఎస్సిపై మంత్రి కీలక ప్రకటన అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన వార్త అయితే రావడం జరిగింది. అయితే ఈ మెగా డిఎస్సికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక నిరుద్యోగులకు ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ గుడ్ న్యూస్ చెప్పారు. ఈ మార్చిలోనే మెగా డిఎస్సి ఇస్తామని తెలిపారు. తాజాగా ఓ సమావేశంలో నారా లోకేష్ మాట్లాడుతూ హేతుబద్ధీకరణకు సంబంధించిన జీవో నెంబర్ 117ను రద్దు చేసి దానికి ప్రత్యామ్నాయంగా పలు విధానాలు తెస్తామని చెప్పారు. టీచర్ల బదిలీల చట్టంతో పాటు వారికి ప్రమోషన్లు, పాఠశాలల్లో మౌలిక సౌకర్యాలపై పలు విషయాలు తెలిపారు. తమ ప్రభుత్వం ఏపీలో రాజకీయాలకు అతీతంగా విద్యారంగాన్ని అభివృద్ధి చేస్తుందని అన్నారు. ఇప్పటికే తాము విద్యార్థులకు ఇచ్చే కిట్లపై నేతల ఫోటోలు లేకుండా చూస్తామని తెలిపారు. స్కూళ్ళల్లో వార్షికోత్సవాలు నిర్వహిస్తామని అన్నారు. అన్ని తరగతుల పాఠ్యపుస్తకాల్లో మార్పులు తెస్తున్నట్లు చెప్పారు. ఆదర్శ పాఠశాలలతో పాటు ఇతర ఉన్నత పాఠశాలలు ఏ ఏ విద్యార్థులకు ఇంటి నుంచి చాలా దూరం ఉంటున్నాయో వారికి రవాణా భత్యం ఇస్తామని ఆంధ్రప్రదేశ్ అధికారులు అన్నారు. కాగా సర్కారు విద్యా వ్యవస్థను సమూలంగా ప్రక్షాళన చేస్తామని లోకేష్ చెప్పారు. భారత్లోనే ఏపీ విద్యా వ్యవస్థను అగ్రస్థానంలో నిలపాలన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లక్ష్యానికి అనుగుణంగా పనిచేస్తామని, ఇందుకు తగ్గ సంస్కరణలకు శ్రీకారం చుట్టామని తెలిపారు. జీవో 117 వల్ల కలిగిన ప్రతికూల ఫలితాల గురించి గతంలో చాలామంది తన దృష్టికి తీసుకువచ్చారని అన్నారు. ఆ జీవో పేరుతో గత వైసీపీ సర్కారు చేసిన నిర్వాకం వల్ల అప్పట్లో సర్కారు స్కూళ్లలో 12 లక్షల మంది విద్యార్థులు తగ్గిపోయారన్నారని తెలిపారు. ఆ విద్యార్థులు ప్రైవేటు స్కూళ్లలో చేరారని అన్నారు.